ఆన్సర్ రైటింగ్ development ప్రోగ్రామ్ అని ఒకటి. టెస్ట్ సిరీస్కి ఆన్సర్ రైటింగ్ development ప్రోగ్రామ్కి తేడా ఉంటుంది. టెస్ట్ సిరీస్ అంటే నేను ఒక క్వశ్చన్ మీకు ఇచ్చేసి మిమ్మల్ని రాయమని నేను కరెక్షన్ చేసి మీ తప్పులు చెప్పి ఇంప్రూవ్మెంట్ ఇవ్వడం. ఆన్సర్ రైటింగ్ development ప్రోగ్రామ్ అంటే అది కాదు. ఒక ఓల్డ్ క్వశ్చన్ తీసుకుని దాన్ని అనలైజ్ చేసి దానికి ఒక రోల్ మోడల్ మోడల్ ఆన్సర్ ఇచ్చి ఇలా క్వశ్చన్స్ రాయాలి అని ఆన్సర్ రైటింగ్ ఇంప్రూవ్మెంట్ టెక్నిక్స్ని మిమ్మల్ని ట్రైన్ చేసి అప్పుడు కొత్త ప్రశ్న ఇచ్చి దాన్ని మీరు ఆన్సర్ రాస్తే దానిలో ఇందాక నేను చెప్పిన ఈ ఇంప్రూవ్మెంట్ టెక్నిక్స్ని మీరు ఇంప్లిమెంట్ చేశారో లేదో నేను చెక్ చేసి అప్పుడు ఇంప్రూవ్మెంట్కి ఇంకా కావాల్సిన మీకు అడ్వైజెస్ ఇచ్చి సజెషన్స్ ఇచ్చి ముందుకు తీసుకెళ్ళడం. దీని అంతటినీ కలిపి సింపుల్ చెప్పాలంటే ఆన్సర్ రైటింగ్ development ప్రోగ్రామ్. ఇందులో టెస్ట్ సిరీస్ ఇంక్లూడ్ అయ్యింది. ఇలాంటి ఆన్సర్ రైటింగ్ development ప్రోగ్రామ్ అనేది నేను ఈ ఏడాది జూన్ ఒకటి నా బర్త్డే సందర్భంగా అటు జనరల్ స్టడీస్లోనూ ఇటు తెలుగు లిటరేచర్లోనూ చేయాలనుకుంటున్నాను. జిఎస్కి మాత్రమే జాయిన్ అయ్యి తెలుగు లిటరేచర్ని వినియోగించుకోవడం, తెలుగు లిటరేచర్కి మాత్రమే జాయిన్ అయ్యి జిఎస్ వినియోగించుకోవడం లాంటి ఒకటి రెండు ప్రక్రియలను కూడా నేను చేపట్టాలనుకుంటున్నాను. అటు తిరిగి తిరిగి ఆన్సర్ రైటింగ్ development ప్రోగ్రామ్ మీరు చేయాల్సిందల్లా అసలు ఈ ఆన్సర్స్ని ఎలా రాయాలి, ఎలా ఇంప్రూవ్ చేసుకోవాలి, ఇంప్రూవ్ చేసుకోవాలంటే నేనేం చేయాలి అనేదాన్ని అర్థం చేసుకోవడంలో నాతో పాటు జర్నీ చేయడం. అందుకోసం ముందుగా double eight nine seven eight two six one zero ఎయిట్కి ఫోన్ చేయడం, జూన్ ఒకటి అని మాత్రం చెప్పడం.